హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? బాదాం చెట్టు, మన దేశీ ఆల్మండ్. చూడండి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో, ఎన్నెన్ని కాయలు ఉన్నాయో. ఫుల్ పెద్దగా ఉన్నాయి, కాకపోతే పచ్చిగా ఉన్నాయి అన్నమాట. చూడండి చాలా పెద్ద చెట్టు. ఇప్పుడే కోద్దామని చెట్టు కాడికి వచ్చాను. పండినే రాలుతాయి ఆటోమేటిక్గా, కాకపోతే మనం కోసుకోవాలనుకున్నప్పుడు దొరకవు. ఈ పచ్చి వాటిలో పప్పులు అంతగా తయారై ఉండవు. చూడండి ఎంత ఎంత అంటే భలే భలేగా ఉన్నాయి. ఇదిగోండి పండింది, దొరికింది. ఇదిగోండి ఇది బాదాం పువ్వు. కాయలు చూడండి విస్తారంగా విస్తారంగా ఉన్నాయి. భలే అంటే భలే ఉన్నాయి. ఎటు చూసినా కాయలే. చాలా పెద్ద చెట్టు ఇది, ఎన్ని సంవత్సరాల్లో తెలియదు కానీ చాలా పెద్ద చెట్టు. చూడండి ఎటు చూసినా, ఎక్కడ జూమ్ చేసినా కాయలే. ఒకసారి ఆల్ ఓవర్ చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది చెట్టు, ఇదంతా చెట్టే, ఫుల్ కాయలు, ఫుల్ కాయలు. ఇదిగోండి ఈ మాదిరిగా ఉన్నాయి కాయలు అయితే, భలే ఉన్నాయి కదా. మీరు ఎప్పుడైనా చూసారా బాదం పూలు? చూపించాను కదా, ఇప్పుడు చూపించాను కదా బాదం పూలు. నేల మీద చూడండి కాయలు ఇలా పడిపోయినాయి అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పడిపోయి కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇదంతా కాయలు, ఇదంతా కాయ, పచ్చి పనికిరావు ఇంక మనకి. ఎంత పెద్ద చెట్టు. నాకు కొన్ని కాయలు దొరికినాయి, ఒక 10-15 కాయలు.